ఈ సింగల్ పోతు బ్రదర్, పాల పళ్ళ మీద ఉందా? పళ్ళేసిందా? ఎన్ని పళ్ళ మీద ఉంది? రెండా? ఎంత చెప్తున్నావు రేటు? 86. 86,000 చెప్తున్నారు, 86,000. చూసుకోవచ్చు, మీడియం సైజ్ ఉంది పోతు అయితే. క్రాస్ చేస్తుందా? క్రాస్ చేస్తుందా?
హాయ్ ఎవ్రీవన్, ఇది ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. చూసుకోవచ్చు మార్కెట్కి వచ్చిన గేదెలను. ఈ వారం అయితే కొంచెం వర్షాల ఎఫెక్ట్ ఉంది, గేదెలు కొంచెం తక్కువనే వచ్చినాయి. రైతులు అయితే చాలా తక్కువ మంది వచ్చారు ఈ వారం గేదెలు కొనుగోలు చేసుకోవడానికి. అన్ని రకాల బ్రీడ్ గేదెలు ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. పోతులు కూడా వస్తుంటాయి, దున్నపోతులు, ముర్రా, గ్రేడ్ ముర్రా, Jafrabadi పోతులు. దూడలు అయితే మీకు 8 నెలలు, 9 నెలలు, సంవత్సరం కానించి 3 సంవత్సరాల పడ్డ దూడల వరకు ఉంటాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. క్వాలిటీ బాగుంటే రేట్ అయితే ఉంటుంది, క్వాలిటీ తక్కువ ఉంటే రేట్ కొంచెం తక్కువ ఉంటుంది. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఆవులు అయితే ఎర్రగడ్డ మార్కెట్ కొంచెం తక్కువనే వస్తాయి, ఎక్కువ అయితే రావు. బ్రీడ్ కూడా కొంచెం తక్కువనే ఉంటాయి ఆవులు అయితే. సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి, ఈ సూడి గేదెలకే ఫేమస్ ఎర్రగడ్డ మార్కెట్ కూడా. దూడలు కూడా వస్తుంటాయి ఎక్కువగానే ప్రతి వారము. వీళ్ళు సూడి గేదెలు డాక్టర్తో సూడి చెక్ చేయించి బ్యాక్ సైడ్ రాస్తారు ఎన్ని నెలల సూడి ఉందని చెప్పేసి. దాని మీద బేరం ఆడుకోవాలా. మళ్ళీ బేరం ఆడుకున్న తర్వాత పక్కన కట్టేసుకొని డాక్టర్తో మళ్ళీ రీచెక్ చేసుకోవాలా. వాళ్ళు చెప్పినంత సూడి ఉంటేనే తీసుకోవచ్చు. ఎర్రగడ్డ మార్కెట్ అయితే మీకు 8, 8:30కు స్టార్ట్ అవుతుంది. అంతకంటే ముందైతే ఏం స్టార్ట్ కాదు. 8:30 తర్వాత వచ్చినా సరిపోతుంది మార్కెట్కు. ఇది నిండు సూడి గేదె, 1,20,000 చెప్తున్నారు, 1,20,000. 10 రోజుల్లో ఇంతనేసి చెప్తున్నారు, 10 డేస్లో. సైజు కూడా చూసుకోవచ్చు. బేరం జరుగుతుంది. సేల్ అయితే చెప్తాను ఎంతకు సేల్ అయిందో. ఈ గేదె ధర 92,000 చెప్తున్నారు, 92,000. నిండు సూడి గేదె ఇంకొక వారంలో ఇంతదంట, 1 వీక్లో. సైజు కూడా చూడవచ్చు. ఇది పాడి గేదె, లక్షకు పైనే చెప్తున్నారు రేట్ అయితే. పేదోడు ఉంది, బేరం జరుగుతుంది. ఇది బుల్లు దున్నపోతు 95,000కు అమ్ముడైంది, 95,000కు. సైజు కూడా చూసుకోవచ్చు. 4 పళ్ళ మీద ఉందంట ఇది, 40 తీసిందనేసి చెప్తున్నారు.
ఎర్రగడ్డ మార్కెట్లో మీకు చిన్న సైజు కూడా ఉంటాయి. అంటే మీడియం సైజు, చిన్న సైజు, పాల పళ్ళ మీద ఉండేటివి, 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు, అట్లా ఏ పళ్ళు వేసిన బుల్లు కావాలనుకున్నాను ఉంటాయి. ఫస్ట్ చూసాం కదా, ఈ గేదె బేరం జరుగుతుందని చెప్పేసి, నిండు సుడి గేదె ఇంకొక 10 రోజుల లోపల ఈంతదని. ఇది ఫైనల్గా వచ్చేసి 95,000కు అమ్ముడైంది, 95,000కు. గవ్వకళ్ళు ఉన్నాయి, ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. మీడియం సైజ్ ఉంది గేదె, రెడీ టు డెలివరీ బఫెలో. రేర్గా వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు నిండు సుడి గేదెలు. 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సుడి గేదెలు ఎక్కువ ఉంటాయి.
గేదె ఇది 90,000కు అమ్ముడైంది. బ్రదర్ని అడుగుదాము. దూడలు ఒక్కొక్కటి 16,000 ప్రకారం అమ్ముడైనాయి. ఈ వారం వచ్చేసి జాఫరాబాద్ ఉంది, ఇది జాఫరాబాద్ ఉంది. పెయ్య కొన్ని ముర్రా ఉన్నాయి, కొన్ని జాఫరాబాద్ ఉన్నాయి. వయసు సంవత్సరము, ఇది అయితే ఒక 8 నెలలు అట్లా ఉంటుంది, ఇది ఒక సంవత్సరం ఉంటుంది. మొత్తం వచ్చేసి సంవత్సరం 8 నెలల నుంచి సంవత్సరం లోపల ఉన్నాయి. ఒక్కొక్కటి యావరేజ్గా 16,000కు అమ్ముడైంది, 16,000కు. లోడ్ చేసుకున్నారు, ఎత్తుకొని పోతున్నారు. పడ్డదూడలు 3 ఉన్నాయి, 1,53,000కు సేల్ అయినాయి, 1,53,000కు. అంటే ఒక్కొక్కటి 51,000 పడింది వీళ్ళకు. ఇదేమో 3 సంవత్సరాలు ఉంటుంది, 3 ఇయర్స్. ఒకటి 51,000 పడింది. ఇది 3 ఇయర్స్ ఉంటుంది. ఇదేమో 2.5 ఇయర్స్ ఉంటుంది, 2.5 సంవత్సరాలు. ఇది కూడా ఒక 2.5 ఇయర్స్ ఉంటుంది. ఒక్కొక్కటి ముగ్గురు ముగ్గురు తీసుకున్నారు వచ్చి, ఒక్కొక్కటి ఒక్కొక్కరుగా తీసుకున్నారు. 3 దూడలు. ఇది సూడిగేదే, 2 తక్కువ 80,000కు సేల్ అయింది, 78,000కు సేల్ అయింది, 78,000కు. పాంచ్ మైనా కావనా? పాంచ్ మైనా 5 నెలల సూడి ఉంది, 5 మంత్స్. రెండు అయితే ఉంటుంది అన్న పడ్డా, సెకండ్ లాక్టేషన్ ఉంటుంది, రెండో అయితే అనేసి చెప్తున్నారు. సెకండ్ లాక్టేషను సైజ్ కూడా చూసుకోవచ్చు, పడ్డ సైజు ఉంది. ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఉన్నట్టు కనిపిస్తుంది అడ్రస్ చూస్తుంటే. చూడిదా ఎన్ని నెలలు ఉంది?
చూడిది 4 నెలలు.
4 నెలలు. ఎంత పోయింది బ్రో?
లక్ష.
లక్ష. ఎన్ని వచ్చి అంచనా? నీ అంచనా ప్రకారం పాలు
పూటకి 8 8 వస్తే.
ఎనిమిది ఉంది. ప్రజెంట్ పాలు ఉన్నాయా?
ఉన్నాయి. 2 పూటలు పోవాలండి.
ఎన్ని ఉన్నాయి బ్రో?
2 పూటలు పోవాలండి.
2 పూట్ల. ఎన్ని ఉన్నాయి బ్రో ప్రజెంట్?
4 4 ఉన్నాయి.
4 4 ఉన్నాయా? చూసుకోవచ్చు. జాఫరాబాది హెవీ సైజ్ గేదె. ప్రజెంట్ పాలు ఉన్నాయి. పాడితో పాటు రాయడం అయితే 3 నెలలు రాసినారు దీని మీద.
సైజు కూడా చూసుకోవచ్చు, ఆర్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. 77,000కు సేల్ అయింది. 6 నెలలు ఉందంట సూడి. సైజు కూడా చూసుకోవచ్చు. ఎంత పోయిందన్నా?
77,000.
77,000. ఎట్లా అనిపించింది రేటు?
రేటు పెరిగాయి, పెరిగాయి.
సో చూసుకోవచ్చు. అన్న వచ్చేసి ఈ గేదె తీసుకున్నారు సూడిది. సైజు కూడా చూడొచ్చు, గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మూడో అయితే గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo, 5 months సూడుంది. 1 lakh sale అయింది అనేసి చెప్తున్నారు, 1,00,000 రూపాయలకు. పాలు కూడా ఉన్నాయా?
ఇప్పించిన వాళ్ళు మేమే.
పాలు కూడా ఉన్నాయంట ప్రజెంట్. పాలు ఉన్నాయి, దూడలేదు. ఎన్ని వచ్చు బ్రదర్ పాలు ఇప్పుడు?
10 10 10.
5 5. ఎన్ని అయితే ఉంటుంది? 3 అయితే ఉంటుందా? రెండు అయితే. రెండు అయితే గేదె అనేసి చెప్తున్నారు. Second lactation buffalo
ఇది 90,000, 90,000.
90,000. ఎట్లుంది బ్రో ఈరోజు మార్కెట్?
మార్కెట్ ఈరోజు తక్కువ వచ్చినాయి కదా కొద్దిగా.
గేదెలు తక్కువ వచ్చినాయి, కొనే వాళ్ళు కూడా కొంచెం తక్కువనే వచ్చినారు కదా.
ఈరోజు తక్కువ కొనే వాళ్ళు అమ్మే వాళ్ళు ఈరోజు తక్కువనే వచ్చారు.
రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు ఎక్కువనే అనిపిస్తుంది.
రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి.
అంటే బయటతో కంపేర్ చేస్తే కొద్దిగా తక్కువనే, కానీ ఎక్కువ మార్కెట్కి ఎక్కువ వస్తే కొద్దిగా తక్కువ వస్తాయి కదా. తక్కువ వచ్చినాయి కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది.
ఎన్ని నెలలు చూడింది బ్రదర్ ఇది?
ఈ 7 మంత్స్ అని చెప్తుండు, 6 కానీ 7 కానీ ఉంటుంది.
6 అని 7 అని ఉంటుంది. సో చూసుకోవచ్చు. ఏమైనా పాలు ఉన్నాయంటనా ప్రజెంట్?
అదే ఉన్నాయి అంటుండు, 8 లీటర్స్ అంటుండు, 10 అన్నాడు కానీ 8 వరకు పెట్టుకోవచ్చు అని అనిపిస్తుంది.
ఇప్పుడైతే ఏం పాలు లేవు.
ఇప్పుడేం లేదు, ఇది ప్రెగ్నెంట్ ఉంది కదా,
ప్రెగ్నెంట్ ఉంది. 8 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు.
8 వరకు గ్యారంటీ.
4 4
లే పూటకే 8 అంట,
పూటకి ఎనిమిది, రోజుకు 16 లీటర్స్ కెపాసిటీ.
రోజు 16 కెపాసిటీ అంటున్నాడు కానీ 20 అన్నాడు, 16 వరకు అని మేము అనుకుంటున్నాం.
ఎన్ని అవుతుంటుంది ఇది?
ఇది మూడో అయితే ఉండొచ్చు.
3 అవుతుండొచ్చా? ఇంతేనా బ్రదర్? ఒక బుల్లు ఇది ఒకటి తీసుకున్నారు అంతేనా?
బుల్లు ఇంకొకటి తీసుకోవాలి.
ఇంకో గేదె తీసుకోవాలా? Okay brother, thank you. ఇంటికాడ ఉన్నాయా గేదెలు?
ఉన్నాయి ఆల్రెడీ 12 ఉన్నాయి.
12 ఉన్నాయి. ఎర్రగడ్డలు ఎప్పుడన్నా తీసుకుపోయారా?
ఇంతకుముందు 3 సంవత్సరాల నుంచి ఇక్కడ
ఇక్కడనే సక్సెస్ బాగానే ఉన్నాయా బ్రదర్? అంటే తీసుకుపోయిన అన్ని కట్టడం కానీ అట్లా మంచిగా పాలు ఇవ్వడం కానీ
అంటే కొంచెం మేము ఒకటేసారి అన్నీ తీసుకోకుండా 4 4 4 6 ఇట్లా బ్యాచ్ల వారీగా తీసుకోపోయినాం.
పర్లేదా? వన్ అని సక్సెసేనా?
సక్సెస్ అంటే కొద్దిగా వాళ్ళు చెప్పిన అంటే 100% ఉండదు, బట్ 10 లీటర్లు చెప్తే 8 లీటర్లు అండ్ 7 మంత్స్ అంటారు 6 ఉండొచ్చు.
అట్లా.
అంటే కొద్దిగా అటు ఇటు ఉంటుంది కానీ అంటే మ్యాక్సిమం 90% బెటర్.
సో ఓవరాల్ ఉన్నాయా సరే సక్సెస్ ఓకే, పర్లేదు తీసుకోవచ్చు. Okay brother. ఈ గేదె 62,000కు సేల్ అయింది, 62,000కు తాత వాళ్ళు తీసుకున్నారు. మళ్ళీ మీరు పోయి కట్టించుకుంటారు దీన్ని?
కట్టించుకోవడం మత్త పోతుంది దున్నపోతుంది.
కడతదా?
కడుతుంది.
ప్రజెంట్ పాలు ఉన్నాయా ఏమన్నా? ఏం లేవా? ఏం లేవు, పాలు ఏం లేవు. ఎన్ని అవుతుంటుంది ఇది?
ఇది రెండో ఈత.
రెండో అవుతా. నెక్స్ట్ మీ దగ్గర పోతే మూడు అవుతుంటుందా? ఎన్ని వచ్చి పాలు అంచనా, నీ అంచనా ప్రకారం పాలు?
ఇస్తే పూటకు 4 లీటర్ ఇస్తుంది.
4 4 8 ఇస్తుంది. రేటు ఓకేనా, పర్లేదా? సో చూసుకోవచ్చు, 62,000కు అమ్ముడైంది. 62,000కు ఒట్టిగేదే. వీళ్ళు తీసుకుపోయి మళ్ళీ క్రాస్ చేయించుకుంటారంట. ఇది ఒకటేనా, ఇంకేమైనా తీసుకుంటున్నారా?
ఆడది ఇంకా రెండు కొన్నది.
ఏముంది? రెండు కొన్నారా? ఏవి చూపించండి. ఇవి ఒట్టివేనా?
ఇవి అట్టి, ఇవి కూడా అట్టి.
ఒట్టివే ఇవి కూడా. ఎంత కొన్నావు? ఇది ఎంత కొన్నావు?
70.
70,000.
70,000కు ఒకటి.
70,000. ఇది 70,000 పడిందంట, 70,000 ఒట్టిగేదే. నెక్స్ట్ అదన్నా?
అదే అంతే.
70.
70.
ఇది 70,000 పడిందంట. ఇది కూడా ఒట్టిగేదని. మొత్తం మూడు ఒట్టిగా ఉన్నారు. మూడు పర్లేదా రేటు?
మూడు.
మూడు పర్లేదు, ఓకేనా రేటు?
Okay okay okay
కడతాయి, మూడు కడతాయి తీసుకుపోతే.
మూడు కడతాయి ఇంటికాడ.
బుల్లుంది.
మాది ఉన్నది, దున్నపోతు ఉన్నది,
ముర్రానా ఏదుంది? దున్నపోతు ముర్రా రింగున్నది.
దున్నపోతు మంచి రింగ్ ఉన్నది.
పాలు ఎంతకు వస్తారు మీరు?
మాతో 50 పల్లె కొంప కదా, పెద్ద శంకరపేట దగ్గర.
ఓకే, 50 పడుతుంది.
50 పడుతుంది పాలే.
పర్లేదా? పాలు లాభం వస్తుందా 50 రూపాయలతో?
లాభమే పాలు.
నెలకి ఎంత లాభం వస్తుంది?
నెలకు నెల 90,000 వస్తుంది. మాకు ఇంకో 25 ఉంది ఇంకో ఇట్లా.
ఎన్ని లీటర్లు పాలు అయితే మీకు?
ముందుగా 80 అయినాయి, ఇప్పుడు 45 అవుతుంది.
పూటకు రోజుకు 90 లీటర్లు. దానా ఖర్చులు అన్ని వంగా ఎంత లాభం వస్తుంది అందాజుగా?
ఇంకా అవన్నీ లెక్క మాకు ఎడబడి 90,000 80,000 నుంచి వస్తుంది.
బిల్లు వస్తుంది. బిల్లు రావడం 90,000 వస్తుంది.
90,000
దానిలో ఖర్చులు వంగా ఒక 50,000 అన్న మిగులుతుందా?
మిగిలా బరాబర్ మిగులుతాయి, మిగులుతాయి.
మిగులుతాయా?
మేము అంత ఇంట్లో చేసుకుంటాము.
ఓకే. ఎర్రగడ్డకి ఎప్పుడన్నా వచ్చారా?
వీడికి 5-6 ఏళ్ళే
5-6 ఏళ్ళు. ఎప్పుడు ఒట్టిగా తీసుకుపోతారా, ఎప్పుడన్నా సూడి తీసుకుపోతారా?
ఎప్పుడు అట్టే ఉంటారు.
ఒట్టిగా ఉంటారు. ఎప్పుడైనా ఫెయిల్ అయినవి ఉంటాయా? అంటే ఫెయిల్ అంటే కట్టకుండా ఉండేవి అన్నీ కడతాయి మ్యాక్సిమం.
ఏం పేకాడదు దగ్గర నమ్మకంతోనే ఇప్పుడు 5-6 ఏళ్ళ పోలే కొంటున్నాం. 5-6 ఏళ్ళ పోలే ఒకవేళ ఫెయిల్ అయితే ఏమిటి కష్టం వీడికి రామ్.
అవునులే అవునులే. ఓకే అన్న, thanks అన్న. సో దాన్ని వచ్చేసి మొత్తం 3 ఒట్టిగా ఉన్నారు.